ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 11వ పిఆర్సీలో భాగంగా ఉద్యోగుల గ్రాట్యుటీ పరిమితిని 12 లక్షల నుండి 16 లక్షలకు పెంచుతూ తీసుకున్న నిర్ణయం ఒక నిర్దిష్ట కటాఫ్ తేదీని విధించడం వల్ల తీవ్ర వివాదానికి దారితీసింది. ఈ నిర్ణయంతో నష్టపోయిన వేలాది మంది పదవి విరమణ పొందిన ఉద్యోగులు న్యాయస్థానాన్ని ఆశ్రయించగా, ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వం తన వాదనలను సమర్థవంతంగా వినిపించకపోవడం పిటిషనర్లకు ఆశాజనకంగా మారింది. ఇక 11వ పిఆర్సీ సిఫార్సుల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగి పదవి విరమణ సమయంలో అందుకునే గ్రాట్యుటీ గరిష్ట పరిమితిని 12 లక్షల నుంచి 16 లక్షలకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ పెంపుదల కేవలం జనవరి 1, 2022 తర్వాత పదవి విరమణ చేసిన వారికి మాత్రమే వర్తిస్తుందని మెలిక పెట్టింది. ఇక వాస్తవానికి 11వ పిఆర్సీ కాలపరిమితి జూలై 1, 2018 నుండే ప్రారంభమైంది. ప్రభుత్వ నిర్ణయం ప్రకారం జూలై 1, 2018 నుంచి డిసెంబర్ 31, 2021 మధ్య కాలంలో పదవి విరమణ చేసిన వేలాది మంది పెన్షనర్లు పెరిగిన గ్రాట్యుటీ ప్రయోజనాన్ని కోల్పోయారు. పిఆర్సీ కాల పరిమితిలోనే పదవి విరమణ చేసిన మాకు పెరిగిన ప్రయోజనాన్ని నిరాకరించడం రాజ్యాంగ విరుద్ధం, సహజ న్యాయ సూత్రాలకు వ్యతిరేకమంటూ వారు న్యాయ పోరాటానికి సిద్ధమయ్యారు. ఈ అన్యాయాన్ని సవాల్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పలువురు పెన్షనర్లు High court లో వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. పెన్షనర్ల తరపున ప్రముఖ న్యాయవాదులు శ్రీ రమేష్, శ్రీ సత్యరాజు, ఏపీఆర్ఈఏ రాష్ట్ర అధ్యక్షుడు, యూటీఎఫ్ మాజీ అధ్యక్షుడు నేతృత్వంలో సీనియర్ న్యాయవాది శ్రీ సత్యప్రసాద్ ఈ కేసులను వాదిస్తున్నారు. అలాగే ఏప్రిల్ 2024లో ఈ కేసులు విచారణకు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తన వాదనలతో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాల్సి ఉంది. కానీ ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయకుండా గడువు కోరింది. ఆ తర్వాత వేసవి సెలవులు రావడంతో కేసు వాయిదా పడింది. వేసవి సెలవులు అనంతరం కూడా ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయలేదని, ప్రభుత్వ స్పందన కరువైందని న్యాయవాదులు పిటిషనర్లకు తెలియజేశారు. ఇక ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో న్యాయవాదులు తదుపరి కార్యాచరణకు సిద్ధమవుతున్నారు. ఇలాంటి సరూప్య పిటిషన్లన్నింటినీ కలిపి దసరా సెలవుల తర్వాత ఒకే బెంచ్ మీదకు విచారణకు తీసుకువచ్చేలా ప్రయత్నిస్తున్నారు. అలాగే న్యాయ నిపుణుల అభిప్రాయం ప్రకారం తదుపరి విచారణ సమయంలో కూడా ప్రభుత్వం తన వాదనలతో కౌంటర్ దాఖలు చేయడంలో విఫలమైతే కోర్టు పిటిషనర్ల వాదనలతో ఏకీభవిస్తూ ఏకపక్షంగా తీర్పు ఇచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. ప్రభుత్వం తన నిర్ణయాన్ని సమర్థించుకోనప్పుడు పిటిషనర్ల వాదన సరైనదేనని కోర్టు భావించే ఆస్కారం ఉంటుంది. ఇక High court తీర్పు పిటిషనర్లకు అనుకూలంగా వస్తే జూలై 1, 2018 నుంచి డిసెంబర్ 31, 2021 మధ్య పదవి విరమణ చేసిన అర్హులైన పెన్షనర్లందరికీ పెంచిన గ్రాట్యుటీ వర్తిస్తుంది. అంటే వారు కూడా 16 లక్షల గ్రాట్యుటీకి అర్హులవుతారు. ఇప్పటికే పాత నిబంధనల ప్రకారం 12 లక్షలు అందుకున్న వారికి మిగిలిన 4 లక్షల బకాయిలను ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ కేసు భవిష్యత్తు పూర్తి ప్రభుత్వ స్పందనపైనే ఆధారపడి ఉంటుంది. నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ఈ విషయంలో ఎలా స్పందిస్తుంది? కౌంటర్ దాఖలు చేసి తన వాదనలు వినిపిస్తుందా, లేక మౌనంగా ఉండి ఏకపక్ష తీర్పునకు మార్గం సుగమం చేస్తుందా అనేది వేచి చూడాలి.
ఏది ఏమైనా ఈ న్యాయ పోరాటం వేలాది మంది పెన్షనర్లలో తమకు రావాల్సిన హక్కు దక్కుతుందనే బలమైన ఆశను నింపుతుంది.